మన ఇంట్లో ఉన్న సామాన్లతోని ఎగ్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా ఈరోజు. ఎంతో సులువుగా ఈజీగా ఈ ఎగ్ బిర్యానీ ఇంట్లోనే తయారు చేసుకొని ఇంటిల్లిపాది చక్కగా ఆస్వాదించడానికి ఈ ఎగ్ దమ్ బిర్యానీ తయారు చేస్తున్నా. దీనికోసం నేను ఒక 10 కోడిగుడ్లని తీసుకుంటున్నా. 10 కోడిగుడ్లని చక్కగా ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన ఉంచుకుందాము. 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నా నేను. ఈ బియ్యం నార్మల్ బియ్యము, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ వాడుకోండి. ఈ బియ్యాన్ని చక్కగా 2 సార్లు కడిగి నానబెట్టి పక్కనుంచుకుందాము. ఈ బియ్యం దాదాపుగా కిలో వస్తాయి. ఒక 4 పెద్ద సైజు ఉల్లిగడ్డలను తీసుకొని పొట్టు తీసుకొని నిలువుగా చన్నని ముక్కలుగా కట్ చేసుకుందాము. మీకు ఎంత వీలైతే అంతవరకు చన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ ఉల్లిగడ్డలు. మనం కట్ చేసుకున్న ఈ ఉల్లిగడ్డలని ఒక ప్లేట్లోకి తీసుకొని ముక్కలన్నీ చక్కగా విడిపోయేలాగా ఒకసారి చేత్తోని నలుపుకొని కొంచెం అంత చక్కెరని వేసుకుందాము. చక్కెరని వేసి ఒకసారి కలుపుకొని నూనె కొంచెం ఎక్కువనే వేసుకొని బాగా వేడి చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ ముక్కలని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కెర వేయడం వల్ల ఉల్లిగడ్డ ముక్కలకు మంచి కలర్ వస్తుంది. ఇంకా చక్కగా కలుపుకుంటూ ఈ ఉల్లిగడ్డలని నిదానంగా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా చక్కటి కలర్ వస్తుంది. ఇప్పుడు మనము ఈ ఉల్లిగడ్డలని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని అదే నూనెలో కొన్ని జీడిపప్పులను వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని తీసి పక్కనుంచుకుందాము. ఇప్పుడు మనము అదే నూనెలో ఉడకబెట్టి పక్కనుంచుకున్న కోడిగుడ్లని వేసుకుందాము. కోడిగుడ్లని వేసుకున్న తర్వాత కొంచెం అంత పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకొని ఈ కోడిగుడ్లని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఎర్రగా వేయించుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు వేయడం వల్ల కోడిగుడ్లకు చక్కటి కలరే కాకుండా మంచి రుచి కూడా వస్తుంది. ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చిని అదే నూనెలో వేసి ఫ్రై చేసి పక్కనుంచుకుందాము. చూడండి, ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు చల్లారినాక ఇంత డ్రైగా అవుతాయి. ఈ సైజు టమాటాలు ఒక గ్లాస్ బియ్యానికి 2 టమాటాల చొప్పున తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అట్లనే కొన్ని పచ్చిమిర్చిని ఇంకా ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలకెళ్ళి కొన్ని ముక్కలని తీసి పక్కనుంచుకున్నా నేను. ఈ ఉల్లిగడ్డలు పోపులోకి వాడుతున్నా నేను. కోడిగుడ్లని ఫ్రై చేసుకునేటప్పుడు మిగిలిన నూనెని వేరొక పెద్ద గంజుని పెట్టుకొని ఆ గంజులోకి ఈ నూనెని వేసుకుంటున్నా. ఈ నూనె సరిపడది అనుకున్నప్పుడు ఇంకా కొంచెం నూనెని వేసుకొని దాల్చిన చెక్క, ఒక 3 అనాస పువ్వులు, కొంచెమంత జాపత్రి, జాపత్రి ఎక్కువ అయితే ఇంకా చేదొస్తుంది, చూసుకొని వేసుకోండి. ఒక 10 ఇలాచీలు, ఒక 40 దాకా లవంగాలని వేసుకోండి. కొంచెమంత సాజీరా, ఒక 4 బిర్యానీ ఆకులు, కొంచెమంత బిర్యానీ పూత వేసుకొని మసాలా చక్కగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా తీసి పక్కన ఉంచుకున్న ఉల్లిగడ్డలను వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకుందాము. కొంచెం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లిపాయని వేసుకొని అల్లం వెల్లిపాయ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని కొంచెం అల్లం వెల్లిపాయ పచ్చిది వేసుకుందాము. కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని సరి మొత్తం అంతా చక్కగా కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్ళని వేసుకొని మూత పెట్టి ఇంకా చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఇంకా మెత్తగా ఉడకాలి, అంతవరకు ఉడికించుకొని ఇంకా టమాటాలు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మనకు తగినంత ఉప్పు, కారము, ఒక చెంచాన్నర ధనియాల పొడి, 2 చెంచాల గరం మసాలా వేసుకొని సరి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపడిందా లేదా అని కొంచెం అంత టేస్ట్ చేసి వేస్తున్నా నేను. ఒక గిన్నెడు తీయటి పెరుగు తీసుకొని గడ్డలేం లేకుండా చక్కగా గిలకొట్టుకున్న తర్వాత గ్యాసు సిమ్లో పెట్టి ఈ పెరుగు వేసుకొని చక్కగా నిదానంగా కలుపుకుంటూ నూనె పైకి వచ్చేంత వరకు ఈ పెరుగుని ఉడికించుకోవాలి. గ్యాసుని సిమ్లోనే ఉంచి నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తోని నీళ్ళని తీసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. నానబెట్టిన బియ్యం కాబట్టి ఒక గ్లాసే సరిపోతాయి. 3 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళని తీసుకుంటున్నా. ఈ నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. మనం ముందుగా ఉల్లిగడ్డలని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డలని పైనుండి వేసుకొని అట్లనే కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా వేసుకొని మూత పెట్టుకొని ఎసరచ్చేంత వరకు చక్కగా ఉడికించుకుందాము. మీకు నచ్చితే టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి, నేనైతే వేయడం లేదు. నీళ్లు చక్కగా ఎసరొచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు అంపేసుకొని ఈ ఎసట్లో వేసుకొని మొత్తం అంతా కలిపి ఉప్పు సరిపడిందా లేదా కొని మనకు ఉప్పు పడితే కొంచెం వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మూత తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లని వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఇంకా వేసుకొని
పైనుండి చక్కగా 5-6 చెంచాల నెయ్యిని తీసుకొని వేసుకుందాము.
చక్కగా మూత పెట్టి ఒక 20 నిమిషాల దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎంతో టేస్టీగా ఎగ్ దమ్ బిర్యానీ తయారైపోయింది.
చూడండి.
ఇంకా ఎంత పొడి పొడిగా అన్నం అయితే ఉడికిందో. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ నీళ్లు ఖచ్చితంగా సరిపోతాయి. ఈ విధంగా తయారు చేసుకోండి, ఖచ్చితంగా టేస్టీగా ఉంటుంది బిర్యానీ.
దీంట్లోకి.
ఇంకా ఎలాంటి సూపు అవసరం లేదు. పైనుండి జీడిపప్పులు వేసుకొని చక్కగా ఇలానే తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.